మోస్ట్ అర్జెంట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అధ్యక్ష మా హుజురాబాద్ నియోజకవర్గంలో చివరాయకట్టుకి డీబీఎం ట్వంటీ వన్ డీబిఎం ట్వంటీ టూ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి చివరాయకట్టు ఉన్న గ్రామాలకి శ్రీరాములపల్లి అంబాల శనిగరం గూన్పర్తి మాదనపేట లక్ష్మీపూర్ గోపా గోపాల్పూర్ బత్వన్పల్లికి నీళ్ళు వస్తలేవు అధ్యక్ష వేలాది ఎకరాలు ఎండిపోయే ప్రమాదం ఉంది అనేక సార్ నేను సి గారితోని డి గారితో మాట్లాడుతూ ఉన్నాను అధ్యక్ష నీళ్లు ఇస్తాము ఇస్తామని చెప్తున్నారు ఇస్తలేరు దయచేసి దండం పెట్టి చెప్తున్నాం దయచేసి ఆ రైతులకి నీళ్ళు ఇచ్చి వెంటనే ఆ ఆ గ్రామాలని ఆదుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష అదే విధంగా ట్వంటీ నైన్ డిబిఎం ట్వంటీ నైన్ ఎల్లో కూడా చివరాయకట్టు జమ్మికుంట మండల్లో ఉన్నది వావిలాల నగురం నాగారం అడ్దికున్నై మళ్ళా ఇల్లంతకుంట మండలంలో భూజ్నూరు సీతంపేట పాతర్లపల్లి మరివన్పల్లి భోగంపాటికి నీళ్ళు అందుతలేవు అధ్యక్ష దయచేసి రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష వెంటనే ఆ రైతులకి నీళ్ళు అందియాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష అదే సార్ అధ్యక్ష ఒక్కటే సెకండ్ ఎక్కువ లేదు వన్ మినిట్ కంటే మళ్ళీ ఎక్కువ మాట్లాడ అధ్యక్ష ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే పోయిన అసెంబ్లీలో మాకు ఇంతకుముందు మా మార్కొండరు శాసనసభ్యులు అడుగుతారేమో అనుకున్నా తన నియోజకవర్గంలో కల్వల ప్రాజెక్ట్ అని వస్తుంది అధ్యక్ష దాదాపు దాని కింద ఆయకట్టు ఆరేడు వేల ఎకరాల ఆయకట్టు మా వీణవక మండలం జమ్మికుంట మండలానికి వస్తుంది దానికి డిపిఆర్ రెడీ చేసినాం అండి రెడీ చేసినాం పోయినసారి మంత్రి గారికి కూడా ఇరిగేషన్ మంత్రి గారికి పర్సనల్గా రిప్రజెంటేషన్ ఇచ్చిన దయచేసి ఆ ప్రాజెక్ట్ కట్టమని ఇప్పటివరకు పోయినసారి అసెంబ్లీలో చెప్తే ఇప్పటివరకు కూడా దాని మీద రిప్లై కూడా రాలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష వన్ లాస్ట్ వన్ లాస్ట్ థింగ్ అధ్యక్ష మాట్లాడుతూ మాట్లాడుతూ మొన్న డిప్యూటీ సీఎం గారు హుజరాబాద్ నియోజకవర్గంలో ఇంత రుణమాఫీ చేస్తామన్నారు కదా అధ్యక్ష నేను ఇంత చేసినామని చెప్పిండ్రు నేనేమంటారు అధ్యక్ష పదే పదే ముఖ్యమంత్రి గారు నన్ను ఎక్స్పెల్ చేస్తా అంటారు తప్పు చేస్తే సస్పెండ్ అంటారు కదా అధ్యక్ష నేను ఓపెన్ ఆఫర్ ఇస్తున్నా అధ్యక్ష నూట ఏడు గ్రామ పంచాయతీలలో ఏ ఒక్క గ్రామ పంచాయతీలైనా హుజరాబాద్ నియోజకవర్గం వంద శాతం రుణమాఫీ అయితే నేను రాజీనామా చేసి నేనే వెళ్ళిపోతా అధ్యక్ష ఇది గ్యారంటీగా చెప్తా ఇంకోటి అధ్యక్ష లాస్ట్ లాస్ట్ అధ్యక్ష లాస్ట్ లాస్ట్ ఇంకోటి అధ్యక్ష మొన్న స్టేషన్ కన్పూర్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇచ్చిర్రు నా హుజరాబాద్ నియోజకవర్గానికి కూడా వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వాలి పక్కనున్న అనంతకొండలో ఉన్న రాజేందర్ రెడ్డి గారికి అటు పక్కనున్న కొండ సురేఖ గారికి ఇటు పక్కనున్న పల్లెరాజేశ్వర రెడ్డి గారికి దాని పక్కన నేనున్న మా నియోజకవర్గాల్లో కూడా వెయ్యి వెయ్యి కోట్లు ఇవ్వాలి అధ్యక్ష ఇది కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మనసులో ఉన్నది చెప్తున్నా ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే మనసులో చెప్తున్నా ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేకంగా నా నియోజకవర్గానికి కూడా వెయ్యి కోట్లు ఇవ్వాలని దయచేసి నా చేతులు జోడించి మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ అధ్యక్ష